హలో అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇది ముఖ్యంగా లేడీస్ కోసం, పెళ్ళైన వాళ్ళ కోసం అన్నమాట. పెళ్లి కాకముందు అమ్మాయిలు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. అమ్మగారింట్లో ఏం చెయ్యాలన్నా సరే వాళ్ళకి చెప్తారు. ఇంకా వాళ్ళు కూడా అడిగింది కదా అని వాళ్ళు కాదనరు. తల్లిదండ్రులు అనే వాళ్ళు ఎవరో ఒకరు కొంచెం రూడ్గా ఉంటారు, కానీ ప్రతి ఒక్కరు ఇంకా అమ్మాయి అడిగితే కాదనరు. చదువు విషయంలో, ఇంకా ఎక్కడికైనా జాబ్ చేయాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా భయపడకుండా అడుగుతుంది. ఇంకా తన పని తను చేసుకోగలుగుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఏంటంటే అమ్మాయికి ఫ్రీడమ్ మొత్తం పోతుంది. ఎంత ఫ్రీడమ్ ఉన్నా సరే మ్యారేజ్ అవ్వకముందు ఉన్నట్లు మాత్రం ఉండలేదు. ఎంత మంచి అత్తమామలున్నా, ఎంత మంచి హస్బెండ్ ఉన్నా సరే మ్యారేజ్ అవ్వకముందు ఆ అమ్మాయి ఎలా ఉండేదో మ్యారేజ్ అయిన తర్వాత అలా అస్సలు ఉండదు. లోపల టెన్షన్, భయం అనేది ఒకటి ఉంటుంది. ఇంకా పెళ్లి కాకముందు ఆ అమ్మాయి వర్క్ చేయాలనుకున్నా వర్క్ చేస్తుంది, చదువుకోవాలన్నా చదువుకుంటుంది. కానీ మ్యారేజ్ అయిన తర్వాత వర్క్ చేయాలనుకోండి, ఆ అమ్మాయికి ఉన్నా సరే హస్బెండ్కి చెప్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అంటారు. అత్తమామలకి చెప్తే వద్దమ్మా, ఆడవాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్తే నలుగురు నానా రకాలుగా అనుకుంటారు, వద్దు అంటారు. నాకొక్కటి అర్థం కాదండి, మన ఇంట్లో మన పరిస్థితులు బాగాలేక మనం పని చేసుకుంటే తప్పే ఉంటుంది. ఒకరిని మోసం చెయ్యకుండా, అంటే దొంగతనాలు, ఒకరిని దోచుకోవడం, ఒకరిని మోసం చేయడం, ఒకరికి అన్యాయం చేయడం ఇలాంటివి కాకుండా మనం సొంతంగా మన కాళ్ళ మీద మనం కష్టపడి మనీ సంపాదించుకుంటే అసలు తప్పేముంటుంది అందులో? నాకైతే అర్థం కాదు. నేను మ్యారేజ్ అవ్వకముందు ఫైవ్ ఇయర్స్ వర్క్ చేశాను, కంపెనీకే వెళ్ళాను. అప్పుడు ఇంట్లో పరిస్థితులు బాగాలేదు, ఇంకా చదువు ఆపేసి మరి నేను కంపెనీకి వెళ్ళాను. అమ్మా నో చెప్పలేదు, నాన్న నో చెప్పలేదు. అలాగని చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ అమ్మాయి పనికి వెళ్తుంది అనలేదనమాట. మా ఊర్లో అందరూ పనికి వెళ్ళే వాళ్ళే, ఎందుకంటే మాకు కంపెనీస్ చాలా ఉన్నాయి, దగ్గరగానే ఉంటుంది. చదువు అయిపోయిన వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఇలా ముసలి వాళ్ళు కూడా పనికి వెళ్ళారండి. నిజంగానే ముసలి వాళ్ళు కూడా హౌస్ కీపింగ్ పనికో, ఊడ్చడానికో, రోడ్లో చెత్త ఏరడానికో ఇలా ఏదో ఒక పనికి వెళ్ళేవాళ్ళు. ఎవ్వరు ఖాళీగా ఉండేవారైతే కాదు. అప్పుడు ఇంకా ఎవరు అందరూ పనికి వెళ్తున్నారు కదా, ఎవరి గురించి ఎవరు పట్టించుకోరు. అడిగితే ఎప్పుడైనా శాలరీ ఎంత, ఫుడ్ బాగుంటుందా, ఇలాంటి క్వశ్చన్లు మాత్రమే అడిగేవాళ్ళు అనమాట.
ఇప్పుడు ఇంక్లూడింగ్ నన్నే తీసుకోండి. మా ఆయనకి నేను ఫైవ్ ఇయర్స్ పనిచేశాను కదా, ఇప్పుడు మాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం. ఆయన ఒక్కడే కష్టపడి ఇంటిని మొత్తం చూడాలంటే అస్సలు అవ్వదు. ఇప్పుడున్న ఖర్చులకి, పెరిగిపోయిన ధరలకి ఆయన శాలరీ అస్సలు సరిపోదు. ఇంకా ఎలాగో అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాం అంటే, ఒకసారి మా ఆయన్ని నేను కూడా పనికి వెళ్తాను, కంపెనీకి కాకపోయినా ఇక్కడ మాకు టౌనే దగ్గర షాప్స్ చాలా ఉన్నాయి. బట్టల షాపు, ఫ్యాన్సీ స్టోర్లు, కిరాణా స్టోర్లు ఇలా ఎన్నో ఉన్నాయి. అలాంటప్పుడు దేంట్లో దాంట్లో వెళ్తాను అని చెప్పాను. అప్పుడు మా ఆయన, అంటే నేను క్యాజువల్గానే చెప్పాను, ఇప్పుడు నేను వెళ్ళలేను అసలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు, చిన్న పిల్లలు, వాళ్ళని వదిలేసి ఎలా వెళ్ళగలను, వెళ్ళలేను అసలు. ఏదో అడిగాను అనమాట వెళ్తాను అంటే ఆయన ఆయనకి ఇష్టమే, అంటే ఆయనకి ఇష్టమే, ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే. కాకపోతే ఏమంటారు తెలుసా, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో పనికి వెళ్తారని, అంటే ఇంకా పక్క ఉంటారు కదా మన సొసైటీ, ఈ సొసైటీ ఏమైనా అనుకుంటుందేమో అని అంట అన్నారనమాట. నేను అంటే ఒకే ఒక క్వశ్చన్ చేశాను, ఆ సొసైటీతో నీకేం పని, నీ కష్టాల్లో ఉంటే సొసైటీలో ఉన్న వాళ్ళు వచ్చి నీకు హెల్ప్ చేస్తారా? అదే అండి మన చుట్టూ ఉన్న మనుషులు. ఇది దీని గురించి, ఈ సమాజం నేను గురించి చెప్తున్నాను అనమాట. మనం కష్టాల్లో ఉన్నా వచ్చి ఆదుకోరు, సుఖాల్లో ఉంటే చూసి ఓర్వలేరు. అలాంటప్పుడు అందరితో నీకేం పని, మన పని మనం చేసుకోవాలి. దొంగతనాలు దోపిడీలు చేసే తప్పు కానీ కష్టపడితే తప్పే లేదన్నాను. అది కూడా కరెక్టే అన్నారు. సరే చూస్తున్నారు ఆయన కూడా, నీకు చూస్తాను ఎక్కడో ఒకట జాబ్ చేసుకుందులే అన్నారు. కానీ ఇప్పుడు కాదులేండి, ఇప్పుడే ఒక పెద్ద జాబ్ ఉంది నాకు, పిల్లల్ని చూసుకోవాలనే జాబు. నేను ఏం చెప్తున్నానంటే, ఎవరైనా ఏదైనా జాబ్ చేయాలనుకున్నా, ఇంకేదైనా చేయాలనుకున్నా మీ నిర్ణయం మీ మీ హస్బెండ్కి మీకు ఇష్టమైతే చాలు. మీ చుట్టూ ఉండే వాళ్ళకి, సొసైటీలో పది మందికి అందరికీ నచ్చాలనే అవసరమే లేదు. ఎందుకంటే మీ బతుకులు మీవి. అనుకునే వాళ్ళు అనుకోనివ్వండి, వాళ్ళ మనసులో అనుకుంటారు, అనుకుంటే ఆ పోయేదేముంది. మీ దాకా వచ్చినప్పుడు క్వశ్చన్ వేయండి, ఇలా ఎందుకు అనుకుంటున్నావు, నా ఇష్టం, ఓకేనా, అంతే అండి. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, భయపడుతూనే స్టార్ట్ చేశాను అనమాట, ఎవరేమన్నా అనుకుంటారేమో అని. ఇప్పుడు ఇప్పుడు అస్సలు పోయింది, ఎవరేమనుకుంటే నాకేంటి. యూట్యూబ్లో ఎంతో మంది వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళందరిలో నేను ఒకదాన్ని. అనుకుంటే అనుకోనివ్వండి, వీడియోలు చేస్తున్నా అనుకుంటారా అనుకోనివ్వండి, నేనేమి ఇక్కడ అంటే తప్పేం చేయడం లేదు, వీడియోస్ చేస్తున్నాను, ఇందులో తప్పేం నాకు అనిపించలేదు, నా ఇష్టం. ఇంకా అవన్నీ పట్టి పెట్టి కూర్చుంటే తలనొప్పి వస్తుంది. కాబట్టి మీరు కూడా అవన్నీ వదిలేసి మీ లైఫ్ మీరు చూసుకోండి.